Hi friends, welcome back to ఇస్మార్ట్ విద్యా ఛానల్. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నాం. మరొక వీడియో అయితే మేము ముందుకు వచ్చాను. ఈరోజు అయితే స్కూల్ డ్రెస్ యూనిఫామ్ పాయింట్ అనమాట, కటింగ్ స్టిచ్చింగ్ మరొక వీడియో కూడా వస్తుంది. కంటిన్యూగా అయితే వీడియోస్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాయింట్ పలాజా పాయింట్ అనమాట, పలాజా పాయింట్ కాదు, కుచ్చు పాయింట్ అనమాట. మేమైతే కుచ్చు పాయింట్ అంటాము. నడుము దగ్గర ఫ్రిల్స్ పెడతామన్నమాట. మీరు ఏమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పాయింట్ అయితే కటింగ్ అయితే చూస్తాం. పాయింట్ కూడా 4 హోల్డింగ్స్ వేసుకోవాలి ఫ్రెండ్స్. 2 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నా, 4 హోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. పాయింట్కి అయితే 4 ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ప్యాంట్ మెజర్మెంట్ నేనైతే టేప్ కొలతలు పెట్టి తీయట్లేదు ఫ్రెండ్స్, మెజర్మెంట్ పాయింట్తోనే కటింగ్ అయితే చేసేస్తున్నా. ఇలా ఖర్చులకైతే 1.5 ఇంచ్ అయితే పెడుతున్నా. నడుం బెల్ట్ అయితే ఇక్కడ దాకా అయితే పెట్టేసినారు. వాళ్ళు కుచ్చుకైతే ఇక్కడ దాకా ఉంది. మనం కుట్లకి ఇంకా కొంచెం ఎక్కువ పెట్టేస్తున్నాం. లూజ్ కొంచెం ఎక్కువనే పెట్టమన్నారు, నేను లూజ్ ఎక్కువనే పెడుతున్నా. పొడవు పెంచమన్నారు, పొడవు అయితే వాళ్ళు 5 ఇంచులు పొడవు అయితే పెంచమన్నారు ఫ్రెండ్స్. వాళ్ళ నడుము కాదని ఇంకా 2.5 ఎక్స్ట్రానే పెట్టేసినాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చూసేద్దాం. పాయింట్ అయితే కటింగ్ అయితే చేసేసుకున్నా. ఇప్పుడు పైన బెల్ట్కి చూద్దాం. దీనికి కూడా ఎదురైతే పడుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు ఇచ్చిన క్లాత్ అయితే చిన్న ఉంది అనమాట, అందుకనే నడుం పట్టికి కూడా ఎదురైతే పడుతుంది.
మన నడుము లూజ్ అయితే ఇక్కడ దాకా ఉంది. 1 ఇంచ్ అయితే కుట్లకైతే పెడుతున్నా. పొడవు ఇంత దాకా ఉంది. వాళ్ళు 2.5 ఇంచులు అయితే పెంచమన్నారు, పెంచేసినాను. ఇప్పుడైతే కటింగ్ అయితే చేసేసుకున్నాను. ఇదైతే ఏం కటింగ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, అది అట్లానే పెట్టేస్తున్నా. ఇప్పుడు నడుముకైతే కరెక్ట్గా అయితే పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇది ఫ్రంట్ పార్ట్ ప్యాంట్ అయితే కంప్లీట్ అయితే కటింగ్ అయితే. పాయింట్ అయితే కటింగ్ అయితే కంప్లీట్ చేసినాను ఫ్రెండ్స్. స్టిచ్చింగ్ మరొక వీడియోలో అయితే పెడతాను. బాయ్.